నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వంలో పేరుకే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉంటా ఉన్నారు. కానీ సర్వాధికారాలు కూడా సకల శాఖ మంత్రిగా ఉన్న లోకేషే ఈ రోజున అజమాయిషీ చలాయిస్తున్నటువంటి పరిస్థితులు. అదే సమయంలో లోకేష్కి అపరిమితమైనటువంటి అధికారాలు కట్టబెట్టాలి అని చెప్పి మహానాడు వేదికగా ఆయనకి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటువంటి ప్రమోషన్ ఇస్తూ సొంత పార్టీ నేతలకు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దెబ్బ కొట్టబోతా ఉన్నారు. ఇక లోకేష్ సైతం తనకే సర్వాధికారాలు పార్టీలో ఉండాలి అంటూ పోలిట్ బ్యూరోలో కూడా తాను ఎవరినైతే రిఫర్ చేస్తాడో వాళ్ళకే పోలిట్ బ్యూరోలో స్థానం కల్పించాలి అంటూ ఒత్తిళ్లు తెస్తూ ఈ రోజున సీనియర్లకు కూడా వెన్నుపోటు పొడిచేటువంటి కుట్రలకి తెరలేపుతా ఉన్నారు. మహానాడు ఈ కుట్రలకి వేదిక కాబోతా ఉంది అంటూ వైసీపీ ప్రచారం చేస్తూ ఉంది. మరి నిజంగా ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, లోకేష్ గారు సకల శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని డమ్మీ చేశారు, చంద్రబాబు నాయుడు గారు డమ్మీ అయిపోయారు. అపరిమితమైనటువంటి అధికారాలు ఈ రోజున పార్టీలో కూడా ఆయన కట్టబెట్టాలని చూస్తూ ఉన్నారు. అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో సర్వాధికారాలు తనకే కావాలని లోకేష్ పట్టుబట్టి ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఇది ప్రచారం. మహానాడు వేదికగా ఒక కొత్త కుట్ర, అంటే ఆ పార్టీలో ఇప్పటి వరకు ఉన్న సీనియర్లని పక్కన పెట్టేసేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు అనే ప్రచారం. దీనిపైన మీ అబ్జర్వేషన్?
అంటే ఇందుట్లో పనిచేసిన వాళ్ళు, గతంలో బాధ్యతలు నిర్వహించిన వాళ్ళని పక్కన పెడుతున్నారని చెప్పి పాపం వైసీపీ వాళ్ళు తెగ బాధపడిపోతున్నారు. వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటి, కష్టం ఏంటి, వచ్చిన ఇబ్బంది ఏంటి? తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా ఒక విధానాన్ని నుచ్చుకొని ముందుకెళ్తూ ఉంది. ఇది చాలామంది అనుకున్నట్టు కాకుండా చాలామంది నాయకుల్ని తయారు చేసింది ఇప్పటివరకు. ఉభయ రాష్ట్రాల్లో చూసుకుంటూ ఉంటే పక్క రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ప్రస్తుతం ముఖ్యమంత్రి కావచ్చు, తెలుగుదేశం పార్టీలో వెళ్ళిన వ్యక్తులే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మొన్నటిదాకా ఉంది చాలామంది వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి శాసనసభ్యులైన వాడు తెలుగుదేశం పార్టీలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని వెళ్ళిన వాళ్ళే. మరి ఆ రోజు లోకేష్ బాబు లేడుగా, ఎందుకు వెళ్ళారు? ఇక్కడ మాట్లాడుకోవడానికి చేసుకోవడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఓ పార్టీని నలపాలి, తండ్రి పార్టీ జాతీయ అధ్యక్షుడు, లోకేష్ బాబు జాతీయ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అతనే.
ప్రధాన కార్యదర్శి
మరి అన్నప్పుడు పార్టీని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదా వీళ్ళదా? మిగిలిన విషయాల్లో ఎట్లా ఉన్నా పార్టీ అనేది పటిష్టంగా ఉంటే పార్టీలో ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, 2 పర్యాయాలు చేసిన వాళ్ళు లేదంటే మూడో పర్యాయం చేసిన వాళ్ళు మళ్ళీ అదే పదవిలో కొనసాగించొద్దు అన్నారు. అది వాస్తవమే కదా. ఇప్పుడు అదే విధంగా కొనసాగుతూ ఉన్నారనుకోండి, అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు వస్తారు అక్కడికి? అందరూ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరికీ వయసు మీరిపోతూ ఉంది. తర్వాత ఎన్నికల్లో మళ్ళీ కొంతమంది పోటీ చేయొచ్చు, పోటీ చేయకపోవచ్చు. మరి వాళ్ళందరూ కూడా అట్లానే కొనసాగుతూ ఉన్నారనుకోండి, ఆ తర్వాత పార్టీ నడిపించేది ఎవరు? అప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏమో అనుభవం వస్తుంది.
సహజంగానే అంచెలంచెలుగా పైకొచ్చే విధానాన్ని తీసుకొని వస్తున్నాడు. గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షుడిగా చేశారనుకోండి, ఆ తర్వాత అతను మండల స్థాయిలో తీసుకొని అంటున్నాడు, మండల స్థాయి వాళ్ళని జిల్లా స్థాయిలో తీసుకొని అంటున్నాడు, జిల్లా స్థాయి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలనుకుంటున్నాడు. ఇది మంచి పద్ధత కాదా అని చెప్పని రాజకీయం గురించి అవగాహన ఉండేవాళ్ళు మాట్లాడితే ఒక అర్థం పరమార్థం ఉంటుంది. రాజకీయం కూడా వ్యాపారంగా భావించేసి ఉండని రోజులు ప్రతిరోజు ఎన్ని వందల కోట్ల రూపాయలు మనం సంపాదించాలని ఆలోచన చేసే వాళ్ళకి ఇంతకంటే గొప్ప ఆలోచనలు ఎలా వస్తాయి? అతను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖలు కూడా ఈ నియంత్రిస్తున్నాడు. మరి ఆయన జనసేనకి 3 శాఖలు ఉన్నాయి, ముగ్గురు మంత్రులుగా పనిచేస్తున్నారు. సత్యకుమార్ గారు అక్కడ నాలుగో మంత్రి, అంటే నలుగురు వాళ్ళను కూడా లోకేష్ బాబు గారే నియంత్రిస్తున్నాడా? ఇది వాళ్ళు కదా చెప్పాల్సింది. అంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పారా? అంటే ప్రజల్ని ఎన్ని అబద్ధాలు చెప్పైనా సరే ప్రజల్ని నమ్మించాలని చెప్పని. ఇప్పుడు పార్టీలో సరికొత్తగా ఆ రోజు చూసుకుంటా ఉంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని 1982లో ప్రారంభించినప్పుడు ఈ రోజు ఉన్న చాలామంది కూడా ఆ రోజు 30 సంవత్సరాలు 26 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వాళ్ళే రాజకీయాల్లో ఉన్నారు, గమనించుకోవాలి. కొన్ని వందల మంది వచ్చారు ఆ రోజు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు అలాంటి నిర్ణయాలు తీసుకోబట్టే చదువుకున్న వాళ్ళు, వైద్యులు, సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యంగా ఉండి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వాళ్ళు, అధ్యాపకులు, అలాంటి వాళ్ళందరినీ తీసుకొని వచ్చేసి బాధ్యతలు అప్పచెప్పేసి శాసనసభ్యులుగా గెలిపించి ప్రజలు ఆ రోజు ఆదరించారు. కొత్త రక్తాన్ని ఆహ్వానించారు. ఎప్పుడు కొత్త రక్తాన్ని ఆహ్వానిస్తూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ మీద పెద్దగా విమర్శలు ఉండవు కాబట్టి. పాతుకుపోయిన వాళ్ళు తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం ఏం చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. ఎందుకు ఇన్ని నియోజకవర్గాల్లో 2-3 గ్రూపులు ఉన్నాయి, ఎవరి వాళ్ళు వచ్చినాయి అంటే సమన్వయం చేసుకోలేకపోవడం అనేది నాకు తెలిసినంత వరకు సతీష్, ఒక వ్యక్తి పార్టీలో గెలిచి శాసనసభ్యుడయ్యి అధికార పార్టీలో ఉండి మళ్ళీ తదుపరి ఎన్నికల్లో ఓడిపోయాడంటే అంతకంటే పనికి మాలిన వాళ్ళు రాజకీయాల్లో ఉండరనేది నా అభిప్రాయం. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారికి, ఆ జిల్లా కలెక్టర్కి, లేదంటే ఆ వివిధ శాఖలకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి ఆ నియోజకవర్గానికి ఏం కావాలో అడిగి తెచ్చుకొని చొరవ చూపి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఎవరు కూడా మర్చిపోరు. కానీ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ ఉండవాళ్ళు ఏం చేస్తున్నారు? ఉండవాళ్ళు కూడా మధ్యలో ఎందుకు ఓడిపోతున్నారు? ఎక్కువ కాలం రాజకీయాలు కొనసాగుతున్న వాళ్ళు కూడా ఎందుకు ఓడిపోతున్నారు? కొంతమంది 3-4 సార్లు కూడా ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే మాకే పదవి కావాలనుకుంటా ఉంటారు. కాబట్టి ఆ మార్పులు తీసుకురావాలని చెప్పి అతను ప్రయత్నం చేస్తున్నాడు. నాకైతే రాజకీయంగా ఇది మంచి సాంప్రదాయం అయితే నేనైతే భావిస్తున్నా. చాలామంది అనొచ్చు, ఇప్పుడు పార్టీలో మామూలుగా కొంతమంది మాట్లాడేదాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి ఈరోజు రేపొద్దున విజయం సాధించిన ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటే, గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు గెలిపించాలి, ఓడిపోయినా చంద్రబాబు నాయుడు గారే భారం వహించాలి. వీళ్ళు ఓడిపోయినప్పుడు భుజాన్ని వేసుకొని ఇందుట్లో పదుల సంఖ్యలో కూడా వచ్చి వీధి పోరాటాలు చేసేవాళ్ళు లేరు. ప్రజల్ని అలాగే కార్యకర్తల్ని వాళ్ళకున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు కూడా లేరు. ఈరోజు కొంతమంది ధనం సంపాదించి వచ్చిన వాళ్ళు వస్తున్నారు, రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు. మేము మా డబ్బులు పెట్టి మేము గెలిచామని భావిస్తున్నారే తప్ప పార్టీ కార్యకర్తలు, పార్టీకి ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల వల్ల మేము గెలుస్తున్నామన్న ఆలోచన చాలామందికి లేదు. అదే ఈరోజు దాదాపు నాకు తెలిసి అన్ని రాజకీయ పార్టీలో కూడా ఉన్నాయి, కొంత ఎక్కువ కొంత తక్కువ శాతం మాత్రం అయితే ఉన్నాయి. కానీ మొట్టమొదటి పార్టీకి ప్రక్షాళన చేసుకోవాల్సిన సమయం అయితే మొన్న 2024లో చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో వెనకబడ్డారని అయితే నేనైతే భావిస్తున్నా నిస్సందేహంగా. ఎన్నికల ముందు పలు వేదికల్లో నేను చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఈ రోజు ఆ రోజు నందమూరి తారక రామారావు గారికి వచ్చిన అవకాశం మీకు వచ్చింది, మిమ్మల్ని చూసి ఓట్లు అయిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డికి జనానికి జరుగుతున్నటువంటి యుద్ధం, ఆ యుద్ధంలో వాళ్ళకి నాయకుడు ఎవరు అని చెప్పని భావిస్తే మీరే కనపడుతున్నారు. కాబట్టి పార్టీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. నిజమైన కార్యకర్తలని తీసుకుని రండి, దండం పెడితే గెలుస్తారని చెప్పి చెప్పాము. ఇప్పుడు కూడా ఎంత దౌర్భాగ్యంగా ఆలోచిస్తున్నారంటే డబ్బులుంటే తప్ప రాజకీయం చేయాలనే దౌర్భాగ్య స్థితికి తీసుకొని వచ్చారు ఈరోజు. ఇది అన్ని రాజకీయ పార్టీలకి వర్తిస్తుంది, ఒక రాజకీయ పార్టీ అని మనం అయితే భావించాల్సిన పని లేదు. ఇది నిజంగా చాలా చెడు సాంప్రదాయాలకి దారితీస్తూ ఉంది. ఈరోజు రాజకీయాలు ఇంత భ్రష్టు పట్టిపోవడానికి కూడా ఇదే కారణం అయితే నేను భావిస్తున్నా నిస్సందేహంగా. దీన్ని మార్చాలని చూస్తున్నాడు లోకేష్ బాబు. చూద్దాం. నా వరకైతే మాత్రం నేను పార్టీలో ప్రక్షాళన జరగాలని అయితే కోరుకుంటున్నాను. అనుభవం ఉండేవాళ్ళు కావాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, హుషారుగా ఉండాలా, ఆదర్శంగా ఉండాలి. అలాంటి వాళ్ళకి పదవులు ఉండాలి. అలాగే యువరక్తానికి కూడా దాంట్లో పొందుపరిచి వాళ్ళ సలహాలు సూచనలతోటి యువరక్తం ముందుకెళ్ళాలి. ఆ విషయంలో నేను ఒప్పుకుంటా. కానీ మొత్తం మాకే ఉండాలా, కురవాళ్ళు ఎవరు రావడానికి అని చెప్పంటే ఈరోజు నేను చెప్తున్నాను. అంటే నాకు బాగా నేను చూసినటువంటి రాజకీయ నాయకులు కనుక మనం చూసుకుంటా ఉంటే తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, ఇక్కడ ఉండే కేసీఆర్ గారు కావచ్చు, నాగం జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, ఇలింనేటి మాధవరెడ్డి గారు కావచ్చు, మా గుంటూరు జిల్లా చూసుకుంటే కోడెల శివప్రసాద్ గారు కావచ్చు, డాక్టర్ మాకినేని పెదరత్తయ్య గారు కావచ్చు, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కనుక మా ధూళిపాల ఏరే చౌదరి గారు కావచ్చు. ఆ రోజు మరి వాళ్ళందరూ కూడా ఏమి 50 సంవత్సరాల వాళ్ళు కాదే, అందరూ మరి యువరక్తమే కదా.
యంగ్స్టర్స్ అంతా యువరక్తం.
అలా చూసుకుంటా ఉంటే కనీసం 294 నియోజకవర్గాల్లో దగ్గర దగ్గర 200 నియోజకవర్గాల్లో 45 సంవత్సరాల లోపు వాళ్ళని నియమించుకున్నాడు ఆయన. అందుకే వాళ్ళు అంకితభావంతో పనిచేయగలిగారు. ఈ రోజు కూడా చాలామంది ఇంకా పట్టుకొమ్మల్లా నిలబడ్డారు పార్టీలో.
దీన్ని గమనించుకోవాలి. ఆ తర్వాత కూడా 94లో చూసుకుంటా ఉంటే, ముఖ్యంగా మా గుంటూరు నియోజకవర్గంలో చూసుకుంటా ఉంటే 94లో గురిజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు గారు, వేమూరు నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకుని వచ్చారు. 94లో గుంటూరు నుంచి లాల్ జన్బాషా గారి తమ్ముడు జియావుద్దీన్ తీసుకుని రావడం కూడా జరిగింది. విజయం సాధించారు కదా వాళ్ళు. ఈ రోజు కూడా మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీలో అలానే కొనసాగుతూనే ఉన్నారు కదా, శాసనసభ్యులా గెలుస్తూనే ఉన్నారు, ఓడిపోతూనే ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే పెద్దలు కూడా కొన్ని విషయాల్లో ఏం జరుగుతుందో గమనించుకోవాలి. అది తెలుగుదేశం పార్టీలో ఉంది మొట్టమొదటి కూడా, చిన్న చిన్నవి ఉన్నా కూడా సర్దుకుపోతానే ఉన్నారు. ఇక్కడైతే శ్రేణులు నిస్సందేహంగా వాళ్ళు పొరపాటు చేస్తే ఇలా కావాల్సింది కూడా అదేగా. లోకేష్ బాబు పొరపాటు చేశాడు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు పొరపాటు చేశాడు అనుకోండి, అది వైఎస్ఆర్సీపీ పార్టీకి మేలే జరిగిద్ది కదా. అంటే వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే ఇలాంటి వాళ్ళందరూ వచ్చేసి రాజకీయంలో ముందుకొచ్చి దుందుడుగా వ్యవహరిస్తే మన పని ఏంటని చెప్పి భయపడుతున్నారేమో. నిస్సందేహంగా బాధ్యతలో ఉంటాడు. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉందా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో? లేదు కదా. అది వేరే వాళ్ళ దగ్గర నుంచి లోకేష్ బాబు గారు లాక్కోవట్లేదు కదా, పార్టీ ప్రధాన కార్యదర్శి ఆయనే కదా, అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయనే కదా. రేపొద్దున కూడా అదే కదా, హోదా పెరిగిద్ది అనుకోండి, దానికి వచ్చే నష్టం ఏంటి అంటే రేపొద్దునైనా పార్టీని భుజాలు వేసుకోవాల్సింది, ముందుకు నడిపించాల్సింది లోకేష్ బాబే. కాబట్టి నా వరకు అయితే నేను సమర్థిస్తున్నాను పూర్తిగా.
Thank you.